హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు పండు మిర్చి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పండు మిర్చి పచ్చడి చేయడానికి నేను అరకిలో వరకు పండుమిర్చి, అలాగే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. కంపల్సరీ చింతపండు పులుపు సరిపోవాలండి, లేదంటే కారం ఎక్కువైద్ది, లేదు పచ్చడన్నా పాడైద్ది. ప పచ్చడిలో ఉప్పు, పసుపు, ఉప్పు, చింతపండు రెండు ఖచ్చితంగా కంపల్సరీ ఉండాలండి, తక్కువ అవ్వకూడదు. నేను శుభ్రంగా తుడుచుకొని రెండు మూడు సార్లు అయినా తుడుచుకోవాలండి. తుడుచుకుని ఈ సైజు ముక్కల కింద కోసుకోవాలి. పండు మిర్చిని మాత్రం కడగకూడదు, కడిగితే పచ్చడి అసలు మనకి రెండు మూడు రోజులకే పాడైపోతుంది. సో పండు మిర్చిని కడుక్కోకుండా ఈ విధంగా ముక్కలు కోసుకొని చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను మనం టీ తాగే గ్లాస్లో త్రీ ఫోర్త్ వరకు తీసుకున్నాను ఉప్పు, సాల్ట్. అది కల్లుప్పు అయితే బెస్ట్ అండి. మనం పచ్చళ్ళు ఏవైనా కూడా కల్లుప్పే వాడతాం కదా. ఈ విధంగా బరక బరకగా చింతపండు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఉప్పు, పండు మిర్చి, ఈ నాలుగిటిని ఇలా బరక బరకగా పట్టి ఒక రోజు లేదా రెండు రోజులు స్టోర్ చేసుకోవాలండి. రెండు రోజులు అయిన తర్వాత చూడండి, మనకి ముందు రోజుకి రెండో రోజుకి తేడా తెలుస్తుంది. అప్పుడు నానినట్టు అనిపిస్తే వెంటనే మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఏమన్నా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, లేదా చింతపండు తగ్గినట్టు అనిపించినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పట్టేటప్పుడు వెల్లుల్లిపాయ మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేసి మళ్ళీ పట్టానండి చిన్న వెల్లుల్లి వెల్లుల్లిపాయ. సో నెక్స్ట్ ఇంకా దగ్గర అవి పట్టేసుకున్నాక తాలింపు పెట్టుకోవాలి. పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చళ్ళకి బాగుంటుందండి. ఆయిల్ వేడైపోయింది కాబట్టి కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని దూరగా వేయించుకోవాలి. దూరగా వేగిన తర్వాత అందులో కొన్ని ఆవాలు, అలాగే కొన్ని కొంత జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకుని దూరగా వేయించుకోవాలండి. దూరగా వేగిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు, చిటపట అన్న తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి కరివేపాకు చిటపట అన్నది వెల్లు ఎండుమిర్చి కూడా తొందరగానే కలర్ మారిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను ముందు పట్టేటప్పుడు కొంచెం వేసాను కాబట్టి కొంచెమే వేసాను. కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్, అలాగే ఆవపిండి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవపిండి, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో అంతా అంత అంతట్లో కాదండి, కొంచెం మిశ్రమాన్ని తీసుకుని అందులో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మొత్తంలో వేసుకోకూడదండి, కొంచెం తీసుకుని మనకి ఎంతైతే సరిపోయిద్దో అంత తీసుకోవాలి. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
అలా పెట్టుకోవడం వల్ల మనకు పచ్చడి ఎప్పుడు కావాలి అప్పుడు తీసుకుని ఫ్రెష్గా తాలింపు వేసుకుని తింటే అండి కొత్త పచ్చడి తిన్న టేస్టే వస్తుంది. సో మనం ఎప్పుడు తిన్నా కూడా కొత్తగా ఉండాలి అనుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుని తాలింపు చూసారు కదండి, ఇలా ఎప్పుడు మనం తాలింపు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనకి అన్నంలో కానీ ఇడ్లీ దోశ లో కానీ చాలా బాగుంటుందండి. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్.